హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. చూడండి, అందరి కోసం మంచి useful టిప్ అయితే తీసుకొచ్చాను. kitchen tips, useful tips మనకు అన్నీ ఆడవాళ్ళకి కావాల్సిండేటివి తీసుకొచ్చినాను. ఈ చలికాలం వచ్చేస్తూ ఉంటుంది కదా, అందరికీ దగ్గు అనేది వచ్చేస్తూ ఉంటుంది, గొంతంతా నస నస అంటూ ఉంటుంది. అది తగ్గిపోవాలంటే చూడండి, మనము అల్లం తీసుకొనేసి దాన్ని పొట్టంతా జువరేసేలా పొట్టు తీసేసి నీట్గా కడిగేసేలా కడుక్కొనేసి ఇట్లా ఏదైనా బండపైన అట్లా దంచుకొనల్లా. నేను బండపైన దంచుతా ఉన్నాను, స్టాండింగ్ పైన తీసుకొనేసి అది బాగా నున్నగా దంచకూడదు, కచ్చపచ్చగా దంచుకొనేసి ఒక గిన్నెలో అయినా గ్లాస్లో అయినా లేదంటే ఒక బాక్స్లో అయినా వేసేసుకొనేసి, తేనె ఉంటుంది కదా, తేనె వేసేసి ఇట్లా దాంట్లో కలుపుకొనేసి మనం తీసుకుంటే పిల్లలకైతే చిన్నపిల్లలకి రసం అంతా ఇట్లా పిండేసుకొనేసి అల్లం దంచిండే రసము కొద్దిగా తేనె ఇట్లా తాపేయచ్చు మనము. ఎందుకంటే వాళ్ళు ఇట్లా నములుకుంటా దవడలో పెట్టుకొని మనం కొద్ది కొద్దిగా అట్లా తింటూ ఉంటే రసం నుంగుతూ ఉంటే గొంతు అనేది మనకి బాగా అవుతుంది. తర్వాత వచ్చేసి ఇంట్లో వర్షం వస్తూ ఉంటుంది, అంత చలికి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది, ముగ్గు వాసన అట్లంతానా. ఇల్లు మంచి బాగా ఎప్పుడు మంచి స్మెల్ రావాలంటే ఇవి ప్లాస్టిక్ గ్లాసులు ఉంటాయి కదా, టీ గ్లాసులు, అవి తీసుకొనేసి దాంట్లోకి రాళ్ళు ఉప్పు వేసేసుకొనాల. రాళ్ళు ఉప్పు వేసేసి చూడండి, ఇంట్లో మంచి స్మెల్ వస్తుంది మనం ఇది కనుక చేస్తే. ఇట్లా కంఫర్ట్ తీసుకొనేసేసి కంఫర్ట్ దాంట్లో రాళ్ళు ఉప్పులకి కొద్ది కొద్దిగా వేసి పెట్టేసేయాల. మనము బాత్రూంలో అయినా హాల్ అయినా బెడ్రూమ్లో అయినా ఎక్కడ కావాలంటే అక్కడ మనకి ఇది కనుక ఈ గ్లాసులు పెట్టుకొనేసేస్తే మంచి useful tips ఇది. ఇల్లంతా మంచి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది గమగమ అని. మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి. ఇట్లా కంఫర్ట్ వేసేసి ఇట్లా రాళ్ళు ఉప్పులకి పెట్టుకొనాలి అక్కడక్కడ, చూసారు కదా. తర్వాత వచ్చేసి ఇట్లాంటి మనం క్రీమ్ లైట్ అన్న తెచ్చుకుంటూ ఉంటాము. ఈ బాక్స్లో ఖాళీ బాక్స్లో అని పడేయకోకుండా బాగా యూస్ చేసుకుందాము. ఇట్లా పైన అంతా కట్ చేసుకొనేసి ఇది చూడండి ఏంటి పనికి వస్తుందంటే ఇట్లా డబల్ టిక్కర్ టేప్ తీసుకొనేసి మనము టేప్ తీసుకొనేసేసి ఒక రెండు చోట్ల కట్ చేసుకుందాము. రెండు ముక్కలు కట్ చేసుకొనేసేసి ఇవి లైట్ రూమ్ మనము అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాము. స్టవ్ అంటించేసి తడి ఉంటుంది, తేమ అంతా నీళ్ళు చల్లింటాయి, అవి తేమ అయితే దానికంతా తేమ తగిలితే అది లైటర్ పనిచేయకుండా అయిపోతుంది కదా. అట్లా కాకోకుండా ఒట్టు ఒట్టుగుండే దగ్గరే పెట్టాలా. మనము ఎతుకుతూ ఉంటాము ఊరికి ఎక్కడెక్కడ పెట్టేసి అంతనా కబోర్డ్లో అంతా పెట్టి, అట్లా కాకోకుండా చూడండి ఇట్లా ఎక్కడైనా నీళ్ళు పడుకోకుండా చోట ఇది ఇట్లా పెట్టేసేసి డబుల్ టిక్కర్ టేపు గోడలకు మెత్తేసి తర్వాత ఈ బాక్స్ ఇట్లా మెత్తేసి ఇడిస్తే మనము దాంట్లోకి లైటర్ పెట్టుకుంటే మంచి useful tips ఇది. చూడండి ఎంత బాగుందో useful tips ఇది. ఇట్లా పెట్టేసుకొనేస్తే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అట్లా తీసుకోనొచ్చు. అక్కడ ఇక్కడ పడేసి అది నానిపోయి పని చేయకుండా అయ్యేది అట్లా అవుతూ ఉంటుంది. ఇంకా చలికాలం వచ్చేసి దగ్గు అనేది ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది అందరికీ. దగ్గు తగ్గేదే లేదు హాస్పిటల్కి పోయినా కూడాను. దానికోసము మనం చూడండి ఏమేమి ఇది వాము వాము జీలకర్ర, మిరియాలు, తులసాకు ఇవన్నీ వేసేసి అల్లము అన్నీ వేసి మనం బాగా ఉడికించుకొనాల. బాగా పెద్ద గ్లాసులో రెండు గ్లాసులు నీళ్ళు వేస్తే ఒక గ్లాస్ అన్నే కావాలా. ఒక చెక్క రెండు లవంగాలు అన్నీ వేసుకోనాల. ఈ గ్లాస్తో వేస్తే మనము రెండు గ్లాసులు నీళ్ళు వేస్తే ఒక గ్లాస్ అయ్యేంత బాగా ఉడికించుకొనేసేసి తర్వాత కొద్దిగా గోరెచ్చగా అయినాక ఇట్లా వడగట్టుకునేసేయాల. ఒక గ్లాసులో వడగట్టేసి తర్వాత మనం దీంట్లోకి తేనె వేసేయాల. చూడండి, తేనె వేసేసి రోజు కనుక ఇట్లా తీసుకుంటా అంటే ఎట్లా తగ్గైనా కూడా మనకు తొందరగా వెళ్ళిపోతుంది. మీరు ట్రై చేసి చూడండి. మేమైతే ఇట్లే చేసేది. మాత్రలు వేసుకుని వేసుకొని ఊరికనే సుస్తి నీరసం వచ్చేస్తూ ఉంటుంది. ఇట్లా కనుక కషాయాలు ట్రై చేసుకుంటే అదంతకు అదే పరిగెత్తుకొని పోతుంది. చూడండి, ఇట్లా కషాయం రోజు ఇట్లా చేసుకొని తాగుతా అంటే చాలా బాగుంటుంది. గొంతు కూడా బాగా ఫ్రీ అవుతుంది మనకి. చూసారు కదా. ఇట్లా తర్వాత వచ్చేసి ఇదేదో కాయ అంట. దీని కాయ పేరు అయితే మాకు తెలియదు, మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చినారు. మీకేమన్నా తెలిసింటే దీని పేరు అట్లా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీని పేరు మాకు తెలుసు అక్క అని చెప్పేసి కామెంట్ చేయండి. ఇదైతే చూడండి, సుత్తు రౌండ్ అంతా ఉత్తు బెండు బెండే ఉంది అంతానా, ఉత్తు బుర్రే ఉంది, లోపల మాత్రమే ఉంది. చూసారు కదా ఇట్లా. ఇదైతే ఇట్లా అంతా కట్ చేసుకొనేసేసి లోపల మాత్రమే ఉంటుందంట, ఇచ్చినారు. చూద్దాము, ఇది ఫస్ట్ టైం ఇట్లా తీసుకుంటా ఉన్నాం మేము. మాకు తెలిసిండే వాళ్ళు ఇచ్చినారు, పక్కింటి వాళ్ళు, బాగుంటాయని చెప్పేసి. ఇది చూడండి ఎట్లుందో, సేమ్ మన ఆరెంజ్ కాయ ఉన్నట్లు ఉంటుంది, కానీ ఆరెంజ్ అయితే కాదు ఇది. ఇంకా ఈ కాయ ఎట్లా ఉందని చెప్పేసి నా కొడుకైతే కట్ చేస్తున్నాడు. దీంతో చూద్దాము ఎట్లుందని చెప్పేసి. కొంచెం ఉప్పు తీసుకొనేసి దాంట్లో వేసేసుకొని తింటే చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఉప్పు వేసుకొనల్లా, ఉత్తుదే తింటే బాగుండదు, అస్సలు బాగుండదు. చూడండి ఎంత చిన్నగానే ఉంది కానీ ఎంత అయిపోయింది చూడండి. ఇదంతా తీసేస్తే. ఇంకా ఇవి వచ్చేసి స్పూన్లు మనము అక్కడ ఇక్కడ వేసేస్తూ ఉంటాం, కబోర్డ్లో అంతా వేసేస్తూ ఉంటాము. ఇవి తీసుకొనాలంటే అక్కడ ఇక్కడ జారిపోతూ ఉంటాయి. అట్లా కాకుండా స్పూన్లన్నీ ఒకే దగ్గర ఉండాలంటే ఇట్లాంటి బాక్సులు ఉంటాయి కదా, ప్లాస్టిక్ బాక్సులు, దాంట్లోకైతే మనము స్పూన్లు అన్నీ తోమేసిడిసి నీట్గా తడంతా తుడిసేయాల, తేమ లేకుండా తుడిసేసి దీంట్లోకి ఇట్లా దాంట్లోకి అన్నీ ఒక దగ్గర అయితే ఉంటాయి. ఇవన్నీ చూడండి పో స్పూన్లు అన్నీని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి టిఫిన్ బాక్సులు ఎత్తుకుపోవాలన్నాడు, ఏళ్ళన్నాడు, పుడుకులాడుతాము దొరికేలేదు. ఇట్లయితే దీంట్లో అన్నీ ఒక దాంట్లో ఉంటే మనకి చిక్కుతాయి. ఇట్లా మూత పెట్టేసి పెట్టేస్తే మాసిపోకుండా కూడా దుమ్ము పట్టుకోకుండా కూడా ఉంటాయి. మంచి useful tips ఇది.
మనకి ఇంకోటి రోబాస్ అని బిల్లా ఇది.
ఇంకా ఇది చూడండి, ఇది వచ్చేసి మనము సింక్ క్లీన్ చేయాలన్నా, అన్నీ స్టవ్ క్లీన్ చేయాలన్నా, టైల్స్ క్లీన్ చేయాలన్నా ఇది ఒకటి స్ప్రే బాటిల్ తీసుకొనేసి దాంట్లోకి కొద్దిగా షాంపూ వేసేసుకొనేసి కొద్దిగా విమ్ లిక్విడ్ జెల్ వేసేసుకొనేసి నీళ్ళు కొద్దిగా వేసుకొని అన్నీ వేసి షేక్ చేసేయాల. నీట్గా ఇట్లంతా షేక్ చేసుకుంటే మనము ఎప్పుడు నీళ్ళు వేసి సోప్ వేసి కడుగుతుంటాం కదా స్టవ్, అట్లా కాకుండా ఇది లిక్విడ్ కనుక ఇట్లా వేసేసి మనము చూడండి ఒక ఉతికిండే కాటన్ క్లాత్ తీసుకొనేసేసి ఆయిల్ ఎప్పుడైనా ఆయిల్ పొడి ఉంటుంది, ఎటువైనా గోలిచ్చినాడు వాడంతా తిరువాత వేసినాడు అట్లంతా ఒక కాటన్ క్లాత్ తీసుకొనేసి ఇట్లా తుడిసేస్తే మంచి షైనింగ్ వస్తుంది. ఆయిల్ కూడా అంతా నీట్గా వెళ్ళిపోతుంది. చూడండి ఎంత బాగా అయితే వెళ్ళిపోతుంది చూసారు కదా. ఇట్లా మనం టైల్స్కి కానీ అంత ఇట్లా తుడిసేసి ఇడిస్తే నీట్గా వెళ్ళిపోతుంది అంతా. ఇంకా కందిపప్పు వచ్చేసి మనము తెచ్చేసి ఇట్లా పాకెట్లో పెట్టేస్తూ ఉంటాము. ఇదంతా ఇట్లా కనుక పెట్టేస్తే అవి పురుగులు వచ్చేస్తూ ఉంటాయి, గూళ్ళు పడుతూ ఉంటాయి, లోపలైనా ముగ్గు వాసన వస్తూ ఉంటాయి. అట్లా రాకోకుండా మనము ఈ పాకెట్ ఓపెన్ చేసేసేసి ఇది ఇట్లా ఒక బాక్స్లోకి అయితే వేసేసుకోనల్లా. మీరు ఏ బాక్స్లోకైనా వేసుకొని ప్లాస్టిక్దైనా స్టీల్దైనా సిల్వర్దైనా ఏ ఉంటే అవి మీకు ఏ అవైలబుల్గా ఉంటే వాటిలోకి వేసుకోండి. అన్ని పాకెట్లు ఓపెన్ చేసి అయితే పెట్టుకోనల్లా. ఇట్లా ప్లాస్టిక్ దాంట్లో పెట్టేస్తే మనము పేపర్ దాంట్లో బాండు గూడ్లు పురుగులంతా లోపలే అంతా నుజ్జు నుజ్జు తినేస్తాయి. ఇట్లా వేసేసుకునేసి అవుట్లో పురుగులు రాకూడదంటే బిర్యానీ ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు తీసుకొనేసి ఎండుమిరపకాయలు ఉంటాయి కదా అవి రెండు మిక్స్ చేసి వేసేసేయాల. వీటిలోకి పురుగు అనేది రాకుండా అవుతాయి. సంవత్సరం అయినా కానీ కందిపప్పు అట్లే ఉంటాయి. ఏమంటే అప్పుడప్పుడు మనము ఎండకేసుకుంటూ ఉండాలి, అట్లే పెట్టుకోకూడదు. నెలకొకసారి అయినా మనము ఎండలో ఎండబెట్టేస్తూ ఉంటే ఎండకి పురుగు అనేది పట్టుకోకుండా ఉంటుంది. ఇంకా బఠానీ ఉంటాయి కదా, మనం అప్పటికప్పుడు ఏదైనా కర్రీ అయినా టిఫిన్లకైనా చేయాలనుకుంటాం, పచ్చి బఠానీలు దొరికేలేదు, ఇంకా ఎండిండేటివి నానబెట్టిండేది అప్పటికప్పుడు అనుకుంటాం. నీళ్ళు బాగా కాంచేసేయాల. నీళ్ళు ఒక గిన్నెలో బాగా కాంచేసి ఇది వాటర్ బాటిల్ ఉంటుంది కదా, మింటన్ వాటర్ బాటిల్, దాంట్లోకి ఈ బఠానీలు ఇట్లా వేసేస్తే మనము ఉడికిచ్చే పని కూడా ఉండలేదు, దాంట్లోనే ఉడికిపోతాయి. చూడండి ఈ నీళ్ళు అయితే ఇట్లా తెరలుతూ ఉన్నాయి. ఇవి దీంట్లోకి వేసేసి ఇడిస్తే బాగా ఉడికిపోతాయి. చూడండి దీంట్లో నేనే తొందరగా ఒక గంట సేపు మనం పనంతా చేసుకునే తాలకేనే రెడీ అయిపోతాయి. లేసేదిని ఇట్లా చేసేస్తే మనము మూత పెట్టేసేయాల. దాంట్లోకి వేసేసి చూడండి ఇప్పుడైతే పోసేస్తున్న పనంతా అయిపోయింది. ఇప్పుడు టిఫిన్ కావాలని చెప్పేసి అన్నీ పోసేస్తాను. చూడండి ఎంత బాగా లోపలే ఉడికిపోయింది, ఆ వేడి నీళ్ళకైనా బాగా ఉడికిపోయినా. మన ఊరికి అట్లా పెడితే అసలు ఉడికిపోతాయి, అంతే స్టవ్ పైన పెడితే బాగా ఉడికినాయి. లేదంటే ఒట్టి ఉడకాలంటే మనం రోజంతా కూడా ఉడికిస్తూనే ఉండాలా. చూడండి ఇది లోపలైతే బాగా ఉడికింది ఇంకొద్దిసేపు అట్లా. ఇంకా ఇవి వచ్చేసి అగరబత్తులు ఉంటాయి కదా, ఈ అగరబత్తులు మనం వేస్ట్ అని చెప్పేసి పడేస్తుంటే మనకు మంచి useful tips అవుతాయి ఇవి. చూడండి ఇదైతే జవాదీ పౌడర్ ఉంటుంది కదా, ఈ జవాదీ పౌడరు మనము దీంట్లోకైతే జవాదీ పౌడరు ఈ అగరబత్తుల దాంట్లోకి కొద్దిగా వేసుకోనల్లా. వేసేసుకొనేసి దాంట్లోకి కొద్దిగా ఏదైనా తీసుకొని ఘాట్లో పెట్టేసేయాల. ఘాట్లో పెట్టేసి తర్వాత మనము ఇది పట్టు చీరలు అంతా ఉంటాయి కదా, దాంట్లోకి వేసుకునేకైతే బాగా పనికొస్తుంది. చూడండి, పట్టు చీరలు దాంట్లోకి బీరువాళ్ళ కబోర్డ్లకు అంతా దీంట్లోకి జవాదీ పౌడర్ వేసేసి పెట్టేస్తే మంచి స్మెల్ వస్తుంది. మనం పట్టు చీరలు ఉతుకుం కాబట్టి కట్టుకొని అట్లే పెట్టేస్తా అంటాం కదా, ముగ్గు వాసన రాకుండా ఇట్లా కనుక పెట్టేస్తే మనకు మంచి useful tips ఇది బాగా పనిచేస్తుంది. చూడండి, ఇట్లా పెట్టుకోనాల సోప్ బాక్స్లో అయినా ఇట్లా అగరబత్తుల బాక్స్లో అయినా ఇట్లా పడేయకుండా ఇట్లా పెట్టుకొనేస్తే బీరువాళ్ళకి బాగా మంచి useful tips. ఇంకా ఇది ఈనా ప్యాకెట్ ఒకటి తీసుకొనల్లా. ఈనా ప్యాకెట్ ఉంటుంది కదా, ఈనా ప్యాకెట్ తీసుకొనేసి ఒకటొకటే ఫుల్ తీసుకొనేసేయాల మనము. ఇది దీన్ని సర్పు ఉంటుంది కదా, మనకి ఏ సర్పు అయినా పర్వాలేదు, తక్కువ రేటుదైనా ఎక్కువ రేటుదైనా యాదైనా పర్వాలేదు. సర్పు కొద్దిగా ఒక గిన్నెలోకి వేసేసుకోనల్లా. వేసేసుకొనేసి క్వాంటిటీ బట్టి వేసుకోండి ఎంత కావాలంత. ఇది ఈయన ప్యాకెట్ తీసుకొని కట్ చేసుకొనేసి దాంట్లో ఒక రెండు మిక్స్ చేసుకొనేసి మనము వాషింగ్ మిషన్లో కనుక వేసుకొనేస్తే ఎంత తెల్ల బట్టలైనా కూడా మాసిపోయినా కూడా బాగా వైట్గా అయిపోతాయి. ఇట్లా బట్టలు ఉతికే దాంట్లోకి ఇట్లా వేసేస్తే మనము బకెట్లో నానపెట్టినా అంతే, లేదంటే వాషింగ్ మిషన్కి వేసినా కూడా అంతే. ఇట్లా వేసేసేస్తే బాగా వైట్గా అయిపోతాయి బట్టలు, మురికి కూడా అంతా నీట్గా వెళ్ళిపోతుంది. చూడండి, నేను వాషింగ్ మిషన్లోకి వేసేసినాను ఈ నా ప్యాకెట్ సర్ఫ్ రెండు మిక్స్ చేసి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.